పాకిస్తాన్ పాకిస్తాన్ పైనే అటాక్ చేసింది. ఎస్, మీరు వింటుంది నిజమే. ప్రపంచంలో ఏ దేశం కూడా ఇప్పటి వరకు ఈ స్థాయికి దిగజారలేదు. తనను తాను కాపాడుకోవడానికి ఏకంగా తన సొంత దేశ ప్రజలనే షీల్డ్గా ఉపయోగించుకుంది. తన సొంత దేశ ప్రజల ప్రాణాలను తీయడానికి కూడా వెనుకాడలేదు. ఈ విషయాన్ని భారత ఫారెన్ సెక్రటరీ విక్రమ్ మిస్త్రీ స్వయంగా ఈరోజు కుండ బద్దలు కొట్టినట్లు బయటపెట్టేశారు. ఇక్కడ మీరు హెడ్డింగ్ చూడొచ్చు, Pakistan didn't close air space, used civilian flights as shield. నిన్న సాయంత్రం సరిగ్గా 8:30 అయ్యిందో లేదో పాకిస్తాన్ నుండి డ్రోన్ల వర్షం కురిసింది, మిసైళ్ల వర్షం కురిసింది. దీనిపైన ఆల్రెడీ మనం ఈ వీడియోలో డీటెయిల్గా చర్చించుకున్నాం. మొత్తం 300 నుండి 400 వరకు టర్కిష్ డ్రోన్స్ భారత్పై సంధించినట్లు మిస్త్రీ గారు చెప్పారు. At least 300 to 400 Pakistani drones flew towards civilian buildings, military installations and religious structures across northern India, the government said. Civilian buildings అంటే సాధారణ ప్రజలు నివసించే గృహాలను టార్గెట్ చేసుకొని, మిలిటరీ ఇన్స్టాలేషన్స్ అంటే మన మిలిటరీ స్థావరాలను టార్గెట్ చేసుకొని, రిలీజియస్ స్ట్రక్చర్స్, అమృత్సర్లో గోల్డెన్ టెంపుల్ ఉంది, అనేక గురుద్వారాలు ఉన్నాయి, జమ్మూ మరియు శ్రీనగర్ ప్రాంతాల్లో అనేక హిందూ దేవాలయాలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా టార్గెట్ చేసుకొని ఈ డ్రోన్ స్ట్రైక్స్ అనేవి జరిపింది. 8 మిసైళ్లను పంపించింది. అఫ్కోర్స్ వీటన్నింటినీ కూడా భారత ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఆకాష్ మరియు S-400 సక్సెస్ఫుల్గా పేల్చి పడేశాయి. ఒక్కటంటే ఒక్క డ్రోన్ని కూడా భారత భూభాగంలోకి రానివ్వలేదు. దీంతో భారత ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎంత స్ట్రాంగ్గా ఉందో ఒక్క పాకిజాకి, ఒక్క చైనాకి మాత్రమే కాదు, ప్రపంచ దేశాలన్నింటికీ కూడా భారత్ తెలియజేసినట్లయింది. టక్కరి టర్కీ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇదిగోండి ఇక్కడ చూడండి, Pakistan used civil airliner as a shield, knowing fully well that its attack on India would elicit a swift air defence response. ఒక దేశం మరొక దేశం పైన అటాక్ చేస్తుంది అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మన పక్కవాడిని చెంపదెబ్బ కొడితేనే మనం జాగ్రత్త పడతాం, వాడు ఎక్కడ మళ్ళీ తిరిగి చెంపదెబ్బ కొడతాడేమో అని, అవునా కదా? అలాంటిది భారత్ లాంటి శక్తివంత దేశం పైన నువ్వు డ్రోన్స్ ఒకటి కాదు, రెండు కాదు, 400 పంపించావు. మరి భారత్ ఏం చేస్తుంది? తిరిగి పంపించదా? తిరిగి అటాక్ చేయదా? మరి తిరిగి అటాక్ చేసినప్పుడు నీ గగనతలం మొత్తం కూడా క్లీన్గా ఉండాలి కదా. అలాంటి గగనతలంలో ఏవియేషన్ ఫీల్డ్ క్లియర్ చేయకుండా సివిలియన్ ఎయిర్ ఫ్లైట్స్ యథేచ్ఛగా నడుపుతూ ఉంటే ఏదైనా మిసైల్ కానీ డ్రోన్ కానీ పొరపాటున ఆ ఫ్లైట్కి తగిలితే ఆ ఫ్లైట్లో ఉన్న ప్రజలందరూ మరణించరా? ఆ ప్రజలు ఎవరండి? నీ దేశ పౌరులు కాదా? పాకిస్తాన్ పౌరులు కాదా? అంటే వాళ్ళ ప్రాణాలు నీకు అసలు లెక్కేలేదా? నిజానికి కావాలనే అంత పెద్ద సంఖ్యలో ఆ సివిలియన్ ఫ్లైట్స్ నడిపించింది. ఎందుకు అంటే భారత్ తిరిగి అటాక్ జరపకుండా. పాకిస్తాన్కి తెలుసు భారత వీక్నెస్ ఏంటో. భారత వీక్నెస్ హ్యుమానిటీ, మానవత్వం. మనం మన దేశ పౌరుల ప్రాణాలనే కాదు, పక్క దేశ పౌరుల ప్రాణాలు కానీ శత్రు దేశ పౌరుల ప్రాణాలను కానీ ఒకే రకంగా చూస్తాం. పొరపాటున కూడా ఆ దేశ పౌరులకు ఎలాంటి హాని కలిగించం.
అవునా కాదా? అందుకే మనం అటాక్ చేసిన సమయం ఎప్పుడండి? రాత్రి 1:44 మనం ఎయిర్ స్ట్రైక్ జరిపాం. ఎందుకు? సాధారణ ప్రజలకు ఎవరికీ కూడా నష్టం కలగకూడదు, కేవలం టెర్రరిస్ట్ స్థావరాలు మాత్రమే ధ్వంసం కావాలని. అది కూడా వీడియోలో రికార్డ్ చేసాం. ఏ ఏ స్థావరాలను ధ్వంసం చేస్తున్నాం, ఎంత డ్యామేజ్ జరుగుతుంది, ప్రతిదీ కూడా మనం రికార్డ్ చేసి ప్రపంచానికి చూపించాం. కానీ పాకిస్తాన్ ఏం చేసిందండి? పూంచ్లో సాధారణ ప్రజలు నివసించే గృహాలపైన అటాక్ చేసింది. 15 మంది మరణించారు. 14 ఏళ్ల కుర్రాడు, 12 ఏళ్ల అమ్మాయి, వీళ్ళంతా చనిపోయారు. ఒక ఆర్మీ జవాన్ మరణించాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి చెందిన మరొక జవాన్ అమరుడయ్యాడు. నీ ప్రతాపం ఎవరిపైన? సాధారణ పౌరులపైన. ఎందుకంటే ఆర్మీతో తలపడే సత్తా నీకు లేదు, పిరిగి పందవు. కాబట్టే సాధారణ ప్రజలపై పదే పదే అటాక్ చేస్తున్నాం. ఇప్పుడే వస్తున్న వార్త, మళ్ళీ ఈరోజు షెల్లింగ్ స్టార్ట్ అయింది, మళ్ళీ ఈరోజు డ్రోన్స్ కనిపిస్తున్నాయి. తాజా బుల్లెట్స్ పైన వీడియో చివరిలో మాట్లాడుకుందాం. ప్రతి అప్డేట్ మీకు ఇస్తాను. అప్డేట్స్ అన్నీ అప్డేట్గా వస్తున్నాయి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, లేదంటే చేయకండి. భారతదేశ ప్రజలపైన సానుభూతి నీకు ఎలాగూ లేదు, ఆ దేశ పౌరులపైన అటాక్ చేస్తున్నావు. కనీసం నీ దేశ పౌరులపైన అయినా నీకు సానుభూతి ఉండాలి కదా. ఇంకా ఎంతకు దిగజారుతావు? నువ్వు అలా చేసావు కాబట్టే కదా, సొంత ప్రజలపైనే వివక్ష చూపెట్టావు కాబట్టే కదా బంగ్లాదేశ్ ప్రజలు ఆ రోజు తిరగబడ్డారు నీపైన. ఈస్ట్ పాకిస్తాన్ అని పిలిచేవాళ్ళు అప్పట్లో. ఈరోజు బెలూచిస్తాన్లో అదే చేస్తున్నావు, ఖైబర్ పఖ్తూన్వాలో అదే చేస్తున్నావు. పష్తూన్స్ పైన వివక్ష కట్టావు. 20% ఉన్న హిందువులు ఈరోజు 1% కూడా లేదు. వాళ్ళు చేసిన తప్పేంటి? నిన్ను నమ్మి సొంత దేశ పౌరులని పాకిస్తాన్ ఏమీ హాని తలపట్టదు అని నమ్మి నీ దేశంలో వాళ్ళు ఉన్నారు. అదే వాళ్ళు చేసిన తప్పు. ఆ నమ్మకాన్ని ఏం చేశావు నువ్వు? వమ్ము చేశావు. నా దేశ పౌరులు అంటే కేవలం ముస్లిం ప్రజలు మాత్రమే నా దేశ పౌరులు, వేరే ఏ మతస్థులు కూడా నా దేశ పౌరులు కాదు అని ప్రపంచానికి చెప్పకనే చెప్పావు, విషాన్ని చిమ్మించావు. పెహల్గామ్ అటాక్ తర్వాత వెంటనే ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో మీకు ఏం చెప్పాను? పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ ఎలాంటి కామెంట్ చేశాడో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. పెహల్గామ్ 1 ఆ వీడియో మళ్ళొకసారి చూడండి. ఏమంటాడు ఆసిఫ్ మునీర్? భారతదేశం పాకిస్తాన్ ఎన్నటికీ ఒక్కటి కాలేవు, ముస్లింలు హిందువులు ఎన్నటికీ ఒకటి కాలేరు, మన ఆచారాలు వేరు, వాళ్ళ ఆచారాలు వేరు, మన పద్ధతులు వేరు, వాళ్ళ పద్ధతులు వేరు, కాబట్టి ఎప్పుడు కూడా హిందువులు ముస్లింలు ఏకం కాలేరు, హిందువుల పైన అటాక్ చేయాల్సిందే అన్నాడా లేదా? అటాక్ జరిగిందా లేదా? ఇప్పుడు పాకిస్తాన్ ఎంతకు దిగజారిపోయిందంటే హిందువులు ముస్లింలు పక్కకు పెట్టేయండి, సొంత ప్రజల ప్రాణాలనే పణంగా పెట్టడానికి దిగజారిపోయింది. కాబట్టి నేను పహల్గామ్ 2 వీడియోలో చెప్పాను, టెర్రరిస్ట్ అనేవాడు ఎప్పుడు మతాన్ని చూడడు, వాడికి తెలిసిందొక్కటే మారణ హోమము, ఇతరులను చంపడము, ఇదొక్కటే వాడికి తెలుసు. లేదంటే పాకిస్తాన్లోని మసీదుల్లో ఎందుకు అటాకులు జరుగుతాయండి? వాడికి ఇవన్నీ ఏమీ తెలీదు. వాడు హిందువా ముస్లిమా వాడికి తెలిసిందల్లా చంపడమే. పాకిస్తాన్ ఆర్మీకి టెర్రరిస్ట్ గ్రూప్లకి ఎలాంటి తేడా లేదు, ఇది రాసి పెట్టుకోండి. May 7 attack రోజు టెర్రరిస్టులు అనేక మంది 100కు పైగా మరణించారు. వాళ్ళందరి దహన కర్మకి ఎవరెళ్లారండి?
ఈ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు వెళ్ళారు. ఆ ఫుటేజ్ మొత్తం బయటకు వచ్చింది, ప్రపంచం మొత్తం చూశారు. అర్థమైపోయింది ఈ పాకిస్తాన్ ఆర్మీ టెర్రరిస్టులకు పెద్దగా తేడా లేదు, వీళ్ళు యూనిఫామ్ వేసుకుంటారు, వాళ్ళు వేసుకోరు, అదిదా డిఫరెన్స్. అపరిచితుడు సినిమాలో కదా మాస్క్ వేసుకుంటే అపరిచితుడు, మాస్క్ తీసేస్తే రాము లేదంటే రేమో, ముగ్గురు ఒకరే. మళ్ళీ భారత్ పైన ఎప్పుడైతే అటాక్ చేశారో భారత్ తిరిగి అటాక్ చేస్తుందని తెలిసి కూడా నువ్వు ఎయిర్ ప్లేన్స్ని యథేచ్ఛగా నడిపించావంటే వాళ్ళందరి ప్రాణం నీకు ఏమాత్రం విలువలేదు. వాళ్ళందరినీ కూడా షీల్డ్గా ఉపయోగించుకున్నావు. హమాస్ ఏం చేస్తుందండి? హమాస్ ఇదే కదా చేసేది. హమాస్ ఇజ్రాయెల్ పైన ఎక్కడి నుండి రాకెట్స్ వదిలేదండి? స్కూళ్ళ నుండి, మదర్సాల నుండి, హాస్పిటల్స్ నుండి, అవునా కాదా? ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేస్తుందండి? ఎయిర్ ఫ్లైట్స్ని షీల్డ్గా ఉపయోగించుకుంటుంది. అంటే హమాస్కి పాకిస్తాన్కి ఏంటి తేడా? హమాస్ వాళ్ళు రీసెంట్గా POKలో ఒక మీటింగ్ పెట్టారు. హమాస్ ఫుల్లీ ట్రైన్ చేసింది పాకిస్తాన్కి. నువ్వు భారత్పై అటాక్ చేయాలంటే హ్యుమానిటీ ఏ కాస్తున్నా ఆల్రెడీ లేదు, 0.1% ఏదైనా ఉన్నా అది కూడా నువ్వు ఫస్ట్ బొందలో పెట్టేసేయాలి. అప్పుడు మాత్రమే నువ్వు భారత్పై విజయం సాధించగలవు. నీ ప్రజలపైన కూడా నువ్వు ప్రేమ వదులుకోవాలి. ఇదే కదా హమాస్ నేర్పించింది పాకిస్తాన్కి, అదే కదా నువ్వు ఈరోజు చేస్తున్నావు. దీనికి పక్కా ప్రూఫ్ చూపెట్టింది, కేవలం ఎలిగేషన్ చేయట్లేదు. పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ CNNకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం చెప్పాడండి? మేము 5 ఇండియన్ ఫైటర్ జెట్స్ని కూల్చివేశామన్నారు. దాంతో ఆ యాంకర్ ఏమంది? ఓకే కూల్చేసావు సరే, దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా అని. దానికి డిఫెన్స్ మినిస్టర్ ఏమంటాడు? సోషల్ మీడియాలో ఉన్నాయి కదండి అంటాడు. ఒక డిఫెన్స్ మినిస్టర్ సోషల్ మీడియా వీడియోస్ని రిఫరెన్స్గా చూపెడుతున్నాడు. అది నీ స్థాయి. ఇదిగోండి ఈ ఫోటో చూడండి, ఇది భారత ఫారెన్ మినిస్ట్రీ రిలీజ్ చేసింది. ఎప్పుడైతే డ్రోన్ అటాక్ జరుగుతున్నాయో ఆ సమయంలో పాకిస్తాన్ గగనతలంలో ఎన్ని ఫ్లైట్స్ తిరుగుతున్నాయో చూడండి. అంటే ఈ ఫ్లైట్స్కి ఏమైనా పాకిస్తాన్కి ఎలాంటి ప్రాబ్లం లేదు, ఈ ఫ్లైట్లో ఉన్న ప్రజలు మరణించినా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక ఎలాగైతే రెండు దేశాల మధ్య ఇంటెన్సిటీ పెరుగుతూ వచ్చిందో సడన్గా సౌదీకి చెందినటువంటి ఒక ప్లేన్ ప్రత్యక్షమవుతుంది పాకిస్తాన్ గగనతలంలో, లాహోర్ వైపు ప్రయాణిస్తుంది. నువ్వేం చేయాలి? ఇమీడియట్గా ఆ సౌదీ ప్లేన్కి హై అలర్ట్ జారీ చేయాలి, నువ్వు వెంటనే తిరిగి వెళ్ళిపో అని చెప్పేసి. మొన్న ఇజ్రాయెల్ పైన యెమెన్ నుండి ఒక అటాక్ జరిగింది. ఇమీడియట్ మనం ఏం చేసాం? ప్లేన్ని తిప్పించి దుబాయ్ వైపు మరల్చాం, అవునా కదా? ఎందుకు? మనకి ఆ ప్లేన్లో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు భారతీయులే కావచ్చు, లేదంటే ఇజ్రాయెల్ పౌరులే కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ సేఫ్టీ మనకు ముఖ్యం కాబట్టి ఇమీడియట్గా ప్లేన్ని తరలించాం. అంతేకాకుండా టెల్ అవీవ్కి వెళ్ళే అన్ని ఫ్లైట్స్ని కూడా కొన్ని రోజులు ఆపేసాం, ఎందుకంటే జనాల సేఫ్టీ కోసం. కానీ ఒక పక్క డ్రోన్ల వర్షం కురుస్తూ ఉంటే, అటాక్ జరుగుతూ ఉంటే, ఇక్కడ నుంచి అక్కడికి డ్రోన్స్ వెళ్తున్నాయి, ఇక్కడ నుంచి అక్కడికి మిసైల్ వస్తున్నాయి, అక్కడి నుంచి ఇక్కడికి మిసైల్ వస్తున్నాయి, మొత్తం కూడా ఆకాశంలో దీపావళి జరుగుతుంది. అలాంటి సమయంలో నువ్వు సౌదీ ఫ్లైట్ని కావాలని అలో చేసావు. ఎందుకు? ఆ సౌదీ ఫ్లైట్కి భారత్ ప్రయోగించిన మిసైల్ తగలాలి, సౌదీకి భారత్కి మధ్య సంబంధాలు చెడిపోవాలి. ఎందుకంటే సౌదీ బెస్ట్ ఫ్రెండ్ భారత్కి, సౌదీ ఓపెన్గా భారత్కి సపోర్ట్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఆ సంబంధాన్ని దెబ్బతీయాలన్నది నీ ఆకాంక్ష. అంటే నీ ప్రయోజనాల కోసం ఏ దేశ పౌరులైనా నువ్వు చంపడానికి రెడీగా ఉంటావు.
కాబట్టి ఇప్పటికైనా సరే సౌదీ, కువైట్, ఖతర్, ఏ ఫారెన్ కంట్రీస్ ఏవైనా ఉన్నా అవన్నీ కూడా తెలుసుకోండి. ఒక టెర్రరిస్ట్ గ్రూప్కి ఈ పాకిస్తాన్కి ఎలాంటి తేడా లేదు. మిమ్మల్ని కూడా నమ్మించి గొంతుకు వస్తుంది, జాగ్రత్త. ఇక టక్కరి టర్కీ యుద్ధం స్టార్ట్ అవుతుంది అనగానే పాకిస్తాన్కి ఒక యుద్ధ నౌకను పంపించింది. అంతేకాకుండా ఏ రోజైతే భారత్ పాకిస్తాన్లోని స్థావరాలపైన ఎయిర్ స్ట్రైక్ చేసిందో ఆ మరుసటి రోజే టర్కీ నుండి ఒక కార్గో ప్లేన్ పాకిస్తాన్కి వచ్చింది. దీనికి సంబంధించిన ఫుల్ ప్రూఫ్ ఇక్కడ చూడండి, దాని టైమింగ్స్తో సహా ఇక్కడ ఉంది. ఈ ఫ్లైట్లో ఏమొచ్చుంటాయండి? నిన్న సంధించిన 400 టర్కీ డ్రోన్స్ ఎక్కడి నుండి వచ్చాయండి అంటే ఇదిగో ఇక్కడ నుండి వచ్చాయి. దీనికి సంబంధించిన ప్రూఫ్. టక్కరి టర్కీ ఆల్మోస్ట్ పూర్తి స్థాయిలో యుద్ధంలోకి దిగుతుంది, యుద్ధోన్మాదంతో కొట్టుకుంటుంది. కాబట్టి ఆ యుద్ధోన్మాదానికి సంబంధించిన రుచిని టర్కీకి కూడా చూపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. టర్కీలో భూకంపం వస్తే మనం వాళ్ళు ముస్లింలా, హిందువులా, శత్రుదేశమా, మిత్రదేశమా ఇవన్నీ ఏం చూడలేదు. మానవతా సహాయంతో మన దేశ జవాన్లు వెళ్ళి అక్కడ సహాయం చేశారు. సహాయం చేస్తున్నప్పుడు సడన్గా మళ్ళీ భూకంపం వస్తే మన దేశ జవాన్లు ఎంతమంది మరణించేవాళ్ళండి? మన దేశ జవాన్లు ప్రాణాలకు తెగించి ప్రాణాలు పణంగా పెట్టి అక్కడ వెళ్ళి వాళ్ళ పౌరులను కాపాడారు. అందుకు బహుమానంగా వీళ్ళు ఏం చేస్తున్నారు? పాకిస్తాన్కి సపోర్ట్ చేసి ఇండియా మీదకి, ఇండియా సివిలియన్ ప్లేసెస్కి టర్కిష్ డ్రోన్స్ని పంపిస్తున్నారు. ఇది మనకి టక్కరి టర్కీకి ఉన్నటువంటి తేడా. ఇక ఇంత సీరియస్ సిచ్యువేషన్లో కూడా పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ప్రజల్ని ఎంటర్టైన్ చేయడం మాత్రం మానట్లేదు. తన కామెడీతో ఇరు దేశాల ప్రజల్ని అలరిస్తున్నాడు. నిజంగా ఇతగాడికి నోబెల్ ప్రైజ్ ఇచ్చినా తప్పులేదు. జనాల్ని ఎంత ఎంటర్టైన్ చేస్తున్నాడు. తనను తాను వెర్రి పుష్పం చేసుకుంటూ ఇంతలా ఎంటర్టైన్ చేసే నాయకుడు ఎక్కడి నుంచి వస్తాడు చెప్పండి? ఈరోజు మళ్ళీ ఎంటర్టైన్ చేశాడు. పార్లమెంటులో మాట్లాడుతూ Pakistan defence minister Khawaja Mohammad Asif said on Friday that the country deliberately choose not to intercept Indian drones to avoid exposing the exact locations of their military assets. నిన్నటి వీడియోలో ఆల్రెడీ నేను ట్రోల్ చేశాను. భారత డ్రోన్స్ పాకిస్తాన్ గగనతలంలోకి చొచ్చుకు వెళ్ళి లాహోర్, సియాల్కోట్, కరాచీ, ఇస్లామాబాద్ ప్రతి ప్రాంతానికి వెళ్ళి అక్కడ సర్వైలెన్స్ చేస్తూ ఉంటే పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏమైంది అని ఒక ట్రోల్ వీడియో చేశాను. బహుశా మన వీడియో ఆసిఫ్ చూసుంటాడు, జస్ట్ జోకింగ్. దానికి ఏమని సమాధానం చెప్పాడంటే, మేము కావాలనే ఆ డ్రోన్స్ని ఇంటర్సెప్ట్ చేయలేదు, అంటే పేల్చివేయలేదు. ఎందుకంటే మేము పేలిస్తే మా బలమేంటో శత్రు దేశానికి తెలుస్తుంది, అందుకే పేల్చలేదు అన్నాడు. ఒరే పిచ్చి వెధవా, నీ పాక్ ప్రధాని షాబాజ్ షరీఫ్ ఇంటి ముందు డ్రోన్ అటాక్ జరిగింది.
నువ్వు పేల్చి వేయకపోతే షాబాజ్ షరీఫ్ చచ్చేవాడు. ప్రైమ్ మినిస్టర్ చచ్చాక ఏమంటావు నువ్వు? మేము కౌంటర్ అటాక్ చేస్తే మా బలం తెలుస్తుంది శత్రువుకి, అందుకే పేల్చలేదంటావా? ఇంతకంటే కామెడీ ఏదైనా ఉందా అండి? ఈ వీడియో ఆల్రెడీ మన real mysteries WhatsApp channel follow అవుతున్న వాళ్ళందరూ ఆల్రెడీ చూసే ఉంటారు. నేను మధ్యాహ్నమే పోస్ట్ చేశాను. ఇప్పటికీ మరి మీరు ఫాలో అవ్వకపోతే మీరు ఏం మిస్ అవుతున్నారో ఒకసారి ఆ ఛానల్కి వెళ్ళి చూడండి. మీరు ఏం మిస్ అవుతున్నారో మీకు అర్థమవుతుంది. కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను, ఇప్పుడే వెళ్ళి ఫాలో అవ్వండి. ఇక ఈరోజు సాయంత్రం 7 గంటలకి పాకిస్తాన్ మళ్ళీ షెల్లింగ్ స్టార్ట్ చేసింది. మళ్ళీ డ్రోన్స్ పంపించడం మొదలుపెట్టింది. భారత ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ సక్సెస్ఫుల్గా ఈ డ్రోన్స్ని అయితే కౌంటర్ అటాక్ చేస్తుంది. వాటన్నింటిని కూడా సక్సెస్ఫుల్గా పేల్చివేసింది. వీటికి సంబంధించిన ఫుల్ అప్డేట్స్ మరికొద్దిసేపటి తర్వాత Real Mysteries ఛానల్ 2లో పోస్ట్ చేస్తాను. ఆ ఛానల్ లింక్ కింద ఇస్తున్నాను. ఆల్రెడీ మీరు సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటారు. ఎవరైనా చేసుకొని ఉండకపోతే చేసుకోండి, ఎందుకంటే ఒకే ఛానల్లో అన్నీ వరుసగా పెట్టలేను నేను వీడియోస్. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.